రోడ్డున పడనున్న సాప్ట్ వేర్ ఉద్యోగులు. అవును, మీరు వింటున్నది నిజం. మీకు బాధగా అనిపించినా, కష్టంగా అనిపించినా ఇది నిజం, నిజం, పచ్చి నిజం. నేను గత ఏడాది నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, హెచ్చరిస్తూనే ఉన్నా, జాగ్రత్త పడమని చెబుతూనే ఉన్నా నా ఫాలోవర్స్కి. ఏముందిలే అని అంతా లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పుడిప్పుడే అందరికీ గుబ్బులు మొదలవుతూ ఉంది. ఏఐ పుణ్యమా అని రోజు రోజుకి సాఫ్ట్వేర్ కంపెనీలు ఉద్యోగాలు తగ్గించుకుంటూ వస్తున్నారు. మీ వంతు ఎప్పుడు వస్తుందో ఎనీ టైం ఎప్పుడైనా కావచ్చు. దానికి మీరు సిద్ధంగా ఉండాలి. నా సహోదర సాఫ్ట్వేర్ ఉద్యోగులకి నేను చెప్పేది ఏంటంటే, కనీసం ఇప్పటి నుంచైనా హంగులకు ఆర్భాటాలకు పోవద్దండి. క్లబ్బులకు పబ్బులకు ఫుల్ స్టాప్ పెట్టండి. అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టకుండా పొదుపును పాటించండి. ఏ సమయంలో ఏం జరుగుతుందో, ఎటువంటి పరిణామాలు వస్తాయో తెలియదు. దానికి మీరు సిద్ధంగా ఉండాలి. 2030వ సంవత్సరం నాటికి ప్రపంచవ్యాప్తంగా సాఫ్ట్వేర్ కంపెనీలు దాదాపు 3 కోట్లకు పైగా ఉద్యోగులను విధుల నుంచి తొలగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాబట్టి అందరూ తస్మాత్ జాగ్రత్త. మీ విషయంలో ఇటువంటి పరిణామం జరిగితే అప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నది ఇప్పటి నుండి ఒక ప్లానింగ్ వేసుకోండి. అంతేగాని అప్పుడు చూసుకుందాంలే అని మాత్రం అనుకోవద్దండి. అలా అనుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు దాదాపు 19 లక్షలకు పైగా ఉద్యోగులను తొలగించడం జరిగింది. అందుకే చెబుతున్నా, మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, అప్పుడు చూసుకుందాంలే, మన వరకు వస్తే చూసుకుందాంలే అని అలసత్వంతో అజాగ్రత్తతో ఉంటే అగచాట్లు తప్పదు. కాబట్టి ఇప్పటి నుండి మీ లైఫ్ ప్లానింగ్ ఏంటో వేసుకోండి. మీ జీవన ప్రయాణాన్ని గాడి తప్పకుండా చూసుకోండి. Mee Madhu.